ఎన్నికల కమిషన్ రూల్స్ ప్రకారం కౌంటింగ్ సమయంలో జాగ్రత్తగా ఉండాలి ప్రత్యర్థి పార్టీ ఏజెంట్లతో అప్రమత్తంగా వ్యవహరించాలి అవతల పార్టీ ఆటలు సాగనివ్వద్దు మనం అధికారంలోకి వస్తున్నాం జూన్ తొమ్మిదిన వైఎస్ జగన్ సీఎం గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అందులో ఎలాంటి డౌట్ లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి అవతల ధర్మయుద్ధం చేసేవారు కాదు మన ప్రత్యర్థి వాళ్ళకి తెలిసిన విద్య అడ్డంగా కొట్టడం అది గమనిస్తూనే ఉన్నాం అది ఈసీ కావచ్చు ఇంకోటి కావచ్చు దయచేసి ప్రతిదీ మన ఆ టార్గెట్ మన ఇది అనేది దృష్టిలో పెట్టుకొని దానికి తగినట్టు ఇది తెలుసుకుని అవతలవాడు ఏదన్నా తను అనుకున్నట్టు అడ్డంగా చేయకుండా అడ్డం కొట్టడం నాకు కావాలి ఏమేమి ఉన్నాయో రూల్ పోజిషన్ దాన్ని చూసుకోవడం మనది ఒకటి వాడు చల్లనోటుగా ఇది చేసే పరిస్థితి రాకుండా అడ్డం పడాలి ఏమేమి చేయొచ్చో దానికి మనకు కావాలి సో మనకు కన్వీనియన్ మనకు అనుకూలంగా అవతలవాడు ఆటలు సాకుండా చేసేటట్టు ఆ రూళ్ళు ఎట్లా ఇది చేసుకోవాలి అవసరమైతే దాని వరకు ఎంతవరకు ఫైట్ చేయాలి అనేది మనం కంఫర్టబుల్గా బ్రహ్మాండంగా వస్తున్న దాంట్లో డౌట్ లేదు అయితే వాళ్ళ ఆటలు సాగనివ్వకుండా ఎట్లా చేయాలనేది మనం చేసేది మన టార్గెట్ అది మళ్ళీ అధికారం వస్తున్నాం బ్రహ్మాండంగా వస్తున్నాం తొమ్మిదైన ప్రమాణ స్వీకారం ఉంటుంది ఇందులో ఎలాంటి డౌట్ లేదు అయితే దానికి ఏదో మనం వాళ్ళ ఆటలు సాగనించి వాళ్ళు పెట్టే సైకలాజికల్ జరిపే సైకలాజికల్ వరీ మనం తట్టుకొని మనం ఏదో దిగేక్కుంటాం ముందు ప్రియం వాళ్ళను ఒక్క ఆట కూడా సాగనివ్వకుండా ఏం చేయాలనే ఉద్దేశంతో మోర్ అలర్ట్గా ఉంటున్నాం ఆ దృష్టిలో పెట్టుకోండి వచ్చేసి ఓకే దాండి థ్యాంక్ యూ